Hi hello welcome to Indian Knowledge University. మనకు సిలబస్ మార్పు గురించి అయితే చాలా ప్రధానంగా అయితే చర్చకు రావడం జరిగింది. సో దీనికి గల ప్రధాన కారణం, సో మనకు టీజీపీఎస్సీ చైర్మన్ దీనిపైన వ్యాఖ్యలు చేయడంతో కొంత చర్చకైతే రావడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ప్రధానంగా కొన్ని విషయాలు చూసుకుంటే మనకు పేపర్స్ తగ్గించడం లేదా పెంచడం జరుగుతుంది, లేదు అంటే సిలబస్ మార్పు జరుగుతుంది అనే విషయాల మీద ప్రధానంగా అభ్యర్థులు అయితే కొంత ఆందోళన అయితే నెలకొన్నది. సో దీనిపైన ఒక విషయం అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. సిలబస్లో అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవు. సో మనకు టీజీపీఎస్సీ చైర్మన్ ప్రధానంగా చేసిన వ్యాఖ్యల్లో ఉద్దేశం ఏంటంటే, మనకు తెలంగాణ మూవ్మెంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తుల గురించి కొన్ని పాయింట్లు, కొన్ని క్వశ్చన్స్ రావడంతో సో ఈ సెక్టార్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి అవి మనకు అవసరం లేదు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి పరిష్కారం అయితే మనకు బోర్డు అయితే సిలబస్ మీద ఒక పది నుంచి పదిహేను వేల వరకు క్వశ్చన్స్ ఏర్పాటు చేసుకొని అందులో నుంచి మనకు ర్యాండమ్గా అయితే తీయడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా సిస్టమే మనకు రొటేషన్ పాయింట్లో మనకు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఆ క్వశ్చన్స్లలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సెక్టార్కు సంబంధించిన క్వశ్చన్స్ లేకుండా సో దాన్ని సవరించి ఓన్లీ తెలంగాణ మరియు భారతదేశానికి సంబంధించిన క్వశ్చన్స్ పాయింట్సే రెక్టిఫై అయ్యే విధంగా క్వశ్చన్స్ తయారు చేయించాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది తప్ప సో సిలబస్ మొత్తాన్ని మార్చాలనే విషయం అయితే పెద్దగా లేదు. సో ఏం మార్చినా కూడా ప్రస్తుతం ఉన్న సిలబస్ని పెద్దగా మార్పులు చేర్పులు లేవు. కాకపోతే క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది డిఫరెంట్గా వస్తుంది. గతంలో మనకి క్వశ్చన్ చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా రావడం జరిగింది. సో అలా కాకుండా ఓన్లీ సపరేట్గా తెలంగాణ, తెలంగాణకు సంబంధించిన క్వశ్చన్స్, భూభాగానికి సంబంధించిన క్వశ్చన్స్ని ఎక్కువగా ఫ్రేమ్ చేపించి సో అందులో నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే విధంగా చేయడం జరుగుతుంది తప్ప సిలబస్ అయితే మార్చే అవకాశం లేదు. సో సిలబస్ ఏం మార్చినా ఇంతకంటే పెద్దగా మారేది ఏమి ఉండదు. సో ఉన్న సిలబస్సే మనకు ఉపయోగించడం జరుగుతుంది. ఇందులో క్వశ్చన్స్ మాత్రం మార్చ ఉన్న సిలబస్లోనే తెలంగాణకు సంబంధించి కొన్ని పాయింట్లు ఎక్కువగా హైలైట్ అయ్యే విధంగా క్వశ్చన్స్ ఫ్రేమింగ్ చేయడం జరుగుతుంది తప్ప మనకు సిలబస్ మొత్తం ఏదో మార్పు చేసి కొత్త సిలబస్ అయితే వచ్చే అవకాశం లేదు. సో ఇందులో కొన్ని పాయింట్లు చూసుకుంటే కొద్దిగా టీడీపీకి సంబంధించి కొన్ని పాయింట్లు, అదేవిధంగా కొద్దిగా తెలంగాణ గవర్నమెంట్లో మన కేసీఆర్కి సంబంధించి కొన్ని పాయింట్లు ఒకటి రెండు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో వాటి మీద కొద్దిగా తగ్గించే అవకాశం ఉంది తప్ప సిలబస్ని అయితే మార్చడానికి పెద్దగా స్కోప్ అయితే లేదు. సో ఒకవేళ మార్చాలి అనుకుంటే కూడా దీనిపైన ఒక కమిటీ వేయాల్సి ఉంటుంది. కమిటీ దీనిపైన సిలబస్ పైన ఒక లోతైన అధ్యయనం చేసి దానిపైన సమగ్రమైన విచారణ జరిపి సో ఇదంతా ప్రాసెస్ జరగడానికి కొంత సమయం అయితే తీసుకోవడం జరుగుతుంది. దీన్ని మళ్ళీ టీఎస్పీఎస్సీ బోర్డు పంపించడం, అదేవిధంగా గవర్నమెంట్కి పంపించడం, సో గవర్నమెంట్ ఆమోదించడం, సో దీనిపైన మళ్ళీ రివ్యూ తీసుకోవడం, సో కొత్త ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో మనకు మేలో మనకు నోటిఫికేషన్ సంబంధించి క్యాలెండర్ రిలీజ్ అవుతుంది కాబట్టి సో ఈలోగా మనకు సిలబస్ మీద కమిటీ చేసి దీని గురించి పూర్తి స్థాయి విచారణ జరిపే అయితే అవకాశం లేదు. సో ఇప్పుడు కనుక సిలబస్ మీద కమిటీ అంటూ కొంత కాలయాపన చేస్తే ప్రభుత్వానికి అయితే కొంత నెగిటివ్ అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా సాహసం అయితే చేయకపోవచ్చు. ఎందుకంటే మనకు ప్రాంతీయ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని నిరుద్యోగులకు సంబంధించి కొంత సానుకూలమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకు టీఎస్పీఎస్సికి సంబంధించి మాత్రమే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కొంత వాయిదా పడడం జరిగింది. మిగతా బోర్డులు అయితే వారికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో మనకు టీఎస్పీఎస్సీ వాయిదా వేసింది అని చెప్పి చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు రిలాక్స్ అవుతున్నారు. సో మనకు డిఎస్సికి సంబంధించి చూసుకుంటే డిఎస్సిని టీఎస్పీఎస్సీ కండక్ట్ చేయదు కాబట్టి డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ వేసుకోవచ్చు. అదేవిధంగా మన గురుకులాలకు సంబంధించి చూసుకుంటే గురుకులాలకు సంబంధించి సపరేట్ బోర్డు ట్రిప్ కండక్ట్ చేసుకుంటుంది. సో దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ వేసుకోవచ్చు. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి ఎస్ఐకి సంబంధించి చూసుకుంటే సో అది మనకు టీఎస్ఎల్పిఆర్బి సపరేట్గా కండక్ట్ చేస్తుంది. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ వేసుకోవచ్చు. ఓన్లీ టీఎస్పీఎస్సీ టీజీపీఎస్సీ కండక్ట్ చేసే ఎగ్జామ్స్కి సంబంధించి మాత్రమే కొంత వాయిదా పడడం జరుగుతుంది. కాబట్టి సో నిరుద్యోగ అభ్యర్థులు ఈ టైంలో రిలాక్స్ అవ్వద్దు. సో మీకు ఏ క్షణమైన నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నెగ్లెక్ట్ చేసి ఉద్యోగాన్ని అయితే కోల్పోయే ప్రయత్నం జరగద్దు. మన తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, సో ఎవరైతే జేఎల్ కానీ, డిఎల్ కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, అదేవిధంగా ఏ సబ్జెక్టు సంబంధించి కానీ, లేదా ఇంకా ఇతరత్ర హై క్యాడర్ పోస్టులు ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నోటిఫికేషన్ కూడా చూసే ప్రయత్నం చేయండి. మీరు మనకు ఆంధ్రప్రదేశ్ అనేది పక్క రాష్ట్రం సపరేట్గా మనకు సంబంధం లేని సిలబస్ అనే విధంగా చూసే ధోరణి మానుకోవాలి. ఎందుకంటే సో మనకు గతంలో ఉమ్మడిగా ఉన్నప్పుడున్న సిలబస్ కొద్దిగా మార్పులు చేసి సో కొంత తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొంత పెట్టుకోవడం జరిగింది. సో మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నామో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా మీకు ఏదైనా ఎలిజిబిలిటీ ఉండి మంచి క్యాడర్ పోస్ట్ అనిపించినప్పుడు దానికి కూడా ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తెలంగాణలో ఫైవ్ పర్సెంట్ నాన్ లోకల్, కానీ ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీన్ పర్సెంట్ నాన్ లోకల్, పదిహేను శాతం నాన్ లోకల్ అంటే వంద పోస్టులు పడ్డప్పుడు పదిహేను పోస్టులు మనకే కేటాయించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా నిరుద్యోగ అభ్యర్థులు ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి. సో ఇక్కడ నోటిఫికేషన్లు ఆగవు, అక్కడ నోటిఫికేషన్లు ఆగదు. ఓన్లీ టీఎస్పీఎస్సీ మాత్రమే కొంత పెండింగ్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి మనకు కొంత టైం తీసుకొని పకడ్బందీగా నిర్వహిస్తామంటూ కొంత కాలయాపన అయితే చేసే ప్రయత్నం జరుగుతుంది. సో మన గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు బోర్డు మొత్తాన్ని రద్దు చేసి కొత్త బోర్డు క్రియేట్ చేస్తున్నాం, మేము మొత్తం యూపీఎస్సీ తరహాలో చేస్తున్నాం, ఎస్ఎస్సీ తరహాలో చేస్తున్నామంటూ అప్పుడు ఘంటా చక్రపాణిని తీసుకొచ్చి నియమించి కొత్త సంస్కరణలు కొత్త సంస్కరణలు అంటూ కొంత కాలయాపన చేస్తూ సిలబస్ కొత్తగా రూపొందిస్తున్నామంటూ మరికొంత కాలయాపన చేస్తూ సో ఇలా కొన్ని సంవత్సరాలు నెలలకు కొంత కాలయాపన చేస్తూ టైం అయితే వృధా చేయడం జరిగింది. సో మరి కొత్త చైర్మన్లు వచ్చినప్పుడల్లా కొత్త సిలబస్ కొత్త రాగం అందుకోవడం, అదేవిధంగా మొత్తం సమూలమైన మార్పులు చేస్తామంటూ సో అవినీతి జరగకుండా వాళ్ళు నియమించగలిగితే చాలు, అవినీతి జరగకుండా వాళ్ళు రిక్రూట్మెంట్ చేస్తే చాలు. అంతేగాని వారు ఏదో ప్రపంచ స్థాయి నైపుణ్యాలతోటి మేము బోర్డును నిర్వహిస్తామంటూ కొంత ప్రగల్భాలు పలకడం అనేది కూడా నిరుద్యోగులు కొంత అసహనం అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మరి నిరుద్యోగులు కూడా ఒకసారి ఆలోచించుకునే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వ ఉద్యోగానికి వచ్చేటప్పుడే రెండు నెలలు అనుకుంది రెండు సంవత్సరాలు కావచ్చు, రెండు సంవత్సరాలు అనుకుంది నాలుగు సంవత్సరాలు కూడా వెళ్ళే అవకాశం ఉంది. సో ఏదేమైనప్పటికీ స్థిర దృఢత్వంతో, స్థిర నిర్ణయంతో, ఓపికతోటి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయాలి. సో బోర్డు వాయిదా వేసిందని చెప్పి, సో అనుకోకుండా ఎలక్షన్స్ వచ్చినాయని చెప్పి, ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పి, సో ఇలా కాలయాపన జరుగుతున్నంత మాత్రాన మీరు రిలాక్స్ అయ్యి పక్కకు పోతే కొత్తగా వచ్చే పిల్లలు కూడా చదువుకునే ప్రయత్నం జరుగుతుంది. సో పాత వాళ్ళు గ్యాప్ ఇవ్వడం వల్ల, కొత్త వాళ్ళు చదువుకోవడం వల్ల ఇద్దరు ఒక దగ్గరికి రావడం జరుగుతుంది. సో మీ యొక్క ప్రిపరేషన్ ఎప్పుడు కూడా గ్యాప్ ఇవ్వకండి. జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలనుకున్న వారు జనవరి ఫస్ట్ పోయింది, ఇప్పుడు సంక్రాంతి వచ్చింది. సంక్రాంతి కూడా రెండు రోజులు అయితే <clears throat> సంక్రాంతి కూడా ఇంకో రెండు రోజులు అయితే వెళ్ళిపోతుంది. సో మనకు రోజులు గడుస్తున్నాయి కానీ మన ప్రిపరేషన్ ఎంతవరకు ముందుకెళ్తున్నది చూసుకునే ప్రయత్నం చేయండి. సో మీరు ఎక్కడ కూడా రిలాక్స్ అవ్వద్దు. సో టీఎస్పీఎస్సీ పెండింగ్ పెట్టింది, ఏదో <clears throat> syllabus మార్చబోతుంది, క్వశ్చన్ పేపర్ తగ్గిస్తుంది, పెంచుతుంది అని చెప్పి ఆందోళనకైతే గురి కావాల్సిన అవసరం లేదు. ఏం చేసినా కూడా ప్రభుత్వం మీద ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకునే సాహసం అయితే చేయదు. గ్రూప్ త్రీకి త్రీ పేపర్స్ ఉన్నాయి కాబట్టి టూ పేపర్స్ చేస్తుంది. సిలబస్ అయితే అదే విధంగా ఉంటుంది. సో నీకు రెండు వందల క్వశ్చన్లు వచ్చే కాడ నూట యాభై క్వశ్చన్లతోటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఐదు వందల క్వశ్చన్లు వచ్చే కాడ మూడు వందల క్వశ్చన్లతోటి కండక్ట్ చేసే అవకాశం ఉంది తప్ప మనకు ఐదు వందల క్వశ్చన్లు వచ్చే దగ్గర వెయ్యి క్వశ్చన్లు తీసుకుపోయే అవకాశం అయితే లేదు. సో పేపర్లు పెంచడం అయితే జరగదు, పేపర్లు తగ్గించే అవకాశం ఉంది. సో మీకు తగ్గించినా అదే విధంగా ఉంచినా అదే సిలబస్ అదే ప్యాటర్న్ చదవాల్సిందే తప్పదు. కాబట్టి మీరు ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా, నిరుత్సాహానికి గురి కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ఇది చదువుకుంటే బాగుండు, అప్పటి నుంచి చదివితే బాగుండు అని బాధపడ్డా కూడా మీ చేతిలో ఏముండదు. సో నెగ్లెక్ట్ చేయొద్దు. చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు విఆర్ఓ నోటిఫికేషన్ గురించి అడగడం జరుగుతుంది. ఇప్పటికిప్పుడు విఆర్ఓ నోటిఫికేషన్ ఇస్తే రెండు నెలలు ఎగ్జామ్ పెడితే ఎంతమందికి జాబ్ వస్తుంది ఒకసారి మీకు మీరు అంతర్మథనం చేసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు మంచి అవకాశం దొరికిందని చెప్పుకోవచ్చు. సో మనకు మేలో జాబ్ క్యాలెండర్ ఇస్తారు. సో మనకు దానికి సంబంధించి షెడ్యూల్ అయితే రావడం జరుగుతుంది. సో అప్పుడు వరకు మీ యొక్క ప్రిపరేషన్ విఆర్ఓకి సంబంధించి అర్థమెటిక్, రీజనింగ్, జిఎస్కి సంబంధించి మీరు ప్రణాళికతోటి కనుక ప్రిపరేషన్ చేసుకోగలిగితే విఆర్ఓ కాకపోయినా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయినా, గ్రూప్ ఫోర్ అయినా, గ్రూప్ త్రీ అయినా ఏదో ఒక జాబ్కు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను చదువుతానంటే, సో మనకు గత ఎగ్జామ్స్లో చూసుకుంటే గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ వన్ కానీ మిస్ అయిన వారంతా కూడా వాళ్ళు కూడా విఆర్ఓకి, పంచాయత్ సెక్రటరీలకి, గ్రూప్ ఫోర్కి రాసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సో మీరు కూడా ఆ స్థాయికి రావాలంటే మరి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు విజయ తీరాన్ని తాకే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే నోటిఫికేషన్ లేవని చెప్పి రిలాక్స్ అవుతారో వారైతే వెనక్కి పోవడం జరుగుతుంది. నోటిఫికేషన్ లేనప్పుడే ఎవరైతే చదువుతారో వారికి సక్సెస్ రేషియో అయితే ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ కావాలనుకుంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు సక్సెస్ కావాలనుకుంటే ఇప్పటి నుంచి చదవడం స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా నీకు సిలబస్ మీద అవగాహన వస్తుంది, సిలబస్ మీద ఒక పట్టు వస్తుంది. క్లారిటీగా కన్ఫ్యూజన్ లేకుండా చదవగలిగితే నీకు ఏ విధమైన క్వశ్చన్ ఇచ్చినా కూడా ఆన్సర్ పెట్టగలిగే స్థాయికి రావడం జరుగుతుంది. సిలబస్లో పెద్దగా ఎలాంటి మార్పులు ఉండవు. ఏం చేసినా కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొన్ని క్వశ్చన్ తగ్గించే అవకాశం ఉంది. తెలంగాణలో కొద్దిగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పరిచిన కొద్దిగా సిలబస్లో కొద్దిగా మన తగ్గిస్తే ఒకటి రెండు క్వశ్చన్లకు సంబంధించి తగ్గించి వాటి మీద క్వశ్చన్స్ రాకుండా మనకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వేరే టైప్లో ఫ్రేమ్ చేసే అవకాశం ఉంది. అంతే తప్ప పెద్దగా మార్పు అయితే జరగదు. అదేవిధంగా పేపర్లకు సంబంధించి చూసుకుంటే మనకు మూడు పేపర్ల దగ్గర రెండు పేపర్లు చేయొచ్చు, రెండు పేపర్ల దగ్గర ప్రిలిమ్స్ పెట్టి మెయిన్స్ కండక్ట్ చేయొచ్చు. సో ఈ విధమైన ఛాన్స్ ఉంది తప్ప మనకు సిలబస్ పెంచడం కానీ క్వశ్చన్ పేపర్లో మొత్తం మార్పులు చేయడం కానీ ఎలాంటి అవకాశాలు అయితే లేవు. నిరుద్యోగ అభ్యర్థులు డైవర్షన్ కావద్దు, ఇలాంటి వాటి మీద చర్చలు జరిపి మీ యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు. మీ యొక్క టార్గెట్, మీ యొక్క సిలబస్, మీ యొక్క ప్రిపరేషన్ ఇంతే తప్ప మీరు వేరే వాటి గురించి ఆలోచించే ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా మీకు మే నుంచి మంచి మంచి నోటిఫికేషన్లు వస్తాయి. సో ఇప్పుడు కూడా మనకు డిఎస్కి సంబంధించి కానీ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి కానీ ఇలాంటి వాటికి సంబంధించి నోటిఫికేషన్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రావు అని అయితే మనం చెప్పలేం, ఎందుకంటే ఇవి సపరేట్ బోర్డులు కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి టీఎస్పీఎస్సీతో సంబంధం లేదు వీటికి. సో మరి ఒకసారి ఆలోచించుకునే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మీకు మోటివేషనల్గా అదేవిధంగా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తుంటాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have nice day.